హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోతున్న ప్రాపర్టీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అలాగే గుంటూరు కూడా చాలా దగ్గరలో తెనాలిలో మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిన జీ ప్లస్ వన్ బిల్డింగ్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి తెనాలి గాంధీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఉందండి. తొంభై ఒక్క గజాల్లో చాలా అందంగా కట్టిన ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి కూడా కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఈ ప్రాపర్టీ డైరెక్ట్ ఓనర్ సేల్లో తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం అలాగే ల్యాండ్ అండ్ బిల్డింగ్ వాల్యూతో కలుపుకుని ఎనభై ఐదు నుంచి తొంభై లక్షల పైనే ఉంటుందండి. కానీ మనకి కేవలం బ్యాంక్ ఆక్షన్లో యాభై తొమ్మిది లక్షల తొంభై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళని బట్టి అది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. అది అరవై లక్షలు అవ్వచ్చు, అలాగే అరవై ఐదు లక్షలు కూడా అవ్వచ్చు. అది పార్టిసిపేట్ చేసే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఇంటిని చూస్తే కనుక మంచి ఎలివేషన్తో టైల్స్తో అందంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. లోపల అంతా కూడా మార్బుల్తో ఫ్లోరింగ్ అయితే చేశారు. గోడలన్నింటికీ కూడా టైల్స్తో చక్కగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ కనుక మీరు నచ్చి తీసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వార్డ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా ఒక రోజున ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.